Hi all, welcome back to our channel Princess Aadhya's World. ఈ వీడియోలో అయితే నేను కేరళలో బయట ఎలా ఉంటుందో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంటి బయట ఎలా ఉంటుందో మీతో అయితే షేర్ చేసుకుంటాను అనమాట. ఈ చూడండి మొక్కలు, ఇవన్నీ పూల మొక్కలు, ఇంకా కొబ్బరి చెట్లు, ఇంకా అరటి చెట్లు, జామ చెట్లు, ఇలా చాలా ఉన్నాయండి ఇంటి చుట్టూ. ఇలాగా ఉండడం అనేది ఒక అదృష్టం అని చెప్తాను నేనైతే. నాకు ఎంత ఇష్టమో ఇలాగా ఇల్లు కట్టుకొని చుట్టూ మొక్కలు పెంచుకోవడం. నా డ్రీమ్ యాక్చువల్లీ ఇది. అసలు ఇలా చూసి నాకు ఎంత నచ్చిందో, ఒక్కొక్క మొక్క అసలు ఎంత ఎఫర్ట్స్ పెడితే గానీ పెరగవు కదా. అసలు ఎంత బాగా పెంచుకుంటున్నారో వీళ్ళు మొక్కలైతే. చూసారు కదా. ఈ హ్యాంగర్స్కి పెట్టిన మొక్కలైతే ఇంకా క్యూట్గా ఉన్నాయి అసలు, ఎంత బాగున్నాయో. నాకు ఇవన్నీ చూసిన తర్వాత నేను కూడా స్టార్ట్ చేయాలి అని మోటివేషన్ వచ్చింది. కాకపోతే మట్టి లేదు, నర్సరీకి వెళ్ళి తీసుకొని ఒక రోజు అయితే స్టార్ట్ చేస్తాను. నా డ్రీమ్ అన్నమాట ఇది. నాకు ఇంకేదన్నా కల ఉంది అంటే ఇలాగే ఒక ఇల్లు, ఇలా చుట్టూ మొక్కలు పెంచుకోవడం. ఇంక అంతకన్నా నాకు ఇంకేమీ కోరికలు అయితే ఏం లేవు. ఇదే నాకు పెద్ద కోరిక, ఇలాగా ఇంటి చుట్టూ మొక్కలు వేసుకోవాలి, నాకు కావాల్సిన మొక్కలన్నీ నా ఇంట్లోనే ఉండాలి, అదే నాకు డ్రీమ్ అన్నమాట. ఎప్పటికి నెరవేరుతుందో తెలియదు కానీ అసలు ఈ ఇల్లు చూస్తుంటే, ఇలాగ ఈ మొక్కలు చూస్తుంటే ఇది నా డ్రీమ్ కదా, ఇలా నేను కూడా పెంచుకోవాలనుకున్నాను కదా అని చెప్పి తెగ ఎగ్జైట్ అయిపోతున్నాను అనమాట. అసలు ఎంత బాగా పెంచుకున్నారో అండి అసలు మొక్కలు మాత్రం. నాకు ఎంత ఇష్టమో ఇలా పెంచుకోవడం అంటే. మేమైతే ఈరోజు మామిడికాయలు తెంపుదాం అని చెప్పి వచ్చాను. ఇలా నేను, మా వారు, ఇంకా మా ఓనర్ అంకుల్ వాళ్ళ హౌసే ఇది. ఇలాగ మామిడికాయలు తెంపుదామని వచ్చామన్నమాట. కానీ మామిడికాయలు తెంపుతుంటే నా మీదైతే పడింది, నా నెత్తి మీద పడిందండి మామిడికాయ. చాలా గట్టిగా తగిలింది అసలు. అసలు అనుకోలేదు. నేనే వెళ్ళి అంటే క్యాచ్ పడదామని వెళ్ళి నిల్చుకున్నాను. అదైతే వచ్చి నా నెత్తిన పడింది. చాలా నొప్పి పుట్టింది అసలు. కానీ అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, ఇలా మొక్కలు పెంచడం, ఇంకా ఇలా మామిడికాయలు తెంపుకోవడం నాకు అసలు ఎంత ఇష్టమో అండి ఇలాగా. నాకు మామిడికాయ చెట్టు చూస్తే మాత్రం నేను తెంపేస్తాను. బయటైనా సరే మామిడికాయల చెట్లు కనిపిస్తే మాత్రం మళ్ళీ నేను పెద్దగా తినను, కానీ నాకు అదేంటో చెట్టు తెంపడం అంటే నాకు అంత ఇష్టం అన్నమాట. అసలు చాలా ఇష్టం. పూలైతే మాత్రం అలా చెట్టును చూసుకోవడం ఇష్టం, కాయలైతే మాత్రం తెంపేస్తాను నేను. చూసారు కదా ఎన్ని మామిడికాయలు. మా వారు క్యాచ్ పడుతున్నారు ఇక్కడ. మా వారి మీద పడలేదు కానీ నా మీద అయితే పడింది. ఇదిగోండి జాక్ ఫ్రూట్ చెట్టుకు పండింది, ఎంత స్వీట్ ఉందో. ఇంకా సీతాఫలం చెట్టు మీకు చూపించాను కదా, ఆ చెట్టులోదే అన్నమాట ఆ సీతాఫలం. ఇంకా మ్యాంగోస్ కూడా ఇచ్చారు. కొన్ని పగిలినవైతే తొక్క తీసేసి ముక్కలుగా చేసి పెట్టాను. ఇంకా మ్యాంగోస్ ఏమేమి రెసిపీస్ ఉన్నాయా అని చెప్పి చూస్తున్నాను, చెయ్యాలి ఇంకా. ఇదైతే ప్యాషన్ ఫ్రూట్ అన్నమాట, ఇంకా పండాలి అది. అది కూడా చాలా హెల్దీ అన్నమాట ఆ ఫ్రూట్ కూడా. లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో.
ఇంకా ఇక్కడ 3 మ్యాంగోస్ అయితే నేను బయట కొన్నామనమాట. ఇలాగ మచ్చలుండేవి ఇవన్నీ ఏమొచ్చి చెట్టుకి తెంపినవి. ఈ 3 ఉన్నాయి గదా! కొంచెం ఫ్రెష్‌గా అవైతే నేను బయట నుంచి తెచ్చాను. యాక్చువల్లీ లైవ్ రికార్డింగ్ పెడదాం అని అనుకున్నానండి. చూసారు కదా సౌండ్‌లు ఎంత సౌండ్‌లో. నేనైతే ఈరోజు ఏం చేస్తున్నానంటే, మాకు చెన్నైలో మమ్మీ డాడీ అని చెప్పి మెస్ ఉండేది. మమ్మీ డాడీ మెస్ కూడా కాదది. చిన్న హోటల్ అని చెప్పొచ్చు. అక్కడ బిర్యానీతో ఎలా ఇస్తారంటే రైస్ సెపరేట్‌గా, గ్రేవీ సెపరేట్‌గా ఇస్తారు. చాలా ఇష్టం మా వాళ్ళకి, నాకు కూడా చాలా ఇష్టం. రైస్ అంత టేస్టీగా ఉండదు కానీ గ్రేవీ చాలా టేస్టీగా ఉంటది. సరే ఈరోజు ఒకరోజు అలా ట్రై చేద్దాము అని చెప్పి నేనైతే రైస్‌లోకి వాటర్ ఏస్తాం కదా! దాని బదులు కొబ్బరి పాలేద్దాము కొంచెం హెల్తీ కదా అని చెప్పి కొబ్బరి పాలైతే తీస్తున్నాను. ఒక కొబ్బరికి ఆల్మోస్ట్ హాఫ్ లీటర్ కన్నా హాఫ్ లీటర్ చిక్కగా అయితే హాఫ్ లీటర్ వస్తాయి. నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను. కొంచెం ఎక్కువొచ్చాయి. కొబ్బరి పాలేసిన తర్వాత ఇంకా ఎసరు సరిపోకపోతే నార్మల్ వాటర్ ఏసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కేజీ చేస్తున్నాను. కేజీ రైసు, కేజీ చికెన్ అయితే చేస్తున్నాను. చూసారు కదా! కేజీ రైసు ముందుగానే నానబెట్టుకున్నాను. ఇంకా కొబ్బరి పాలైతే తీసుకొని పెట్టుకున్నాను. ఈ బిర్యానీ మాత్రం ట్రై చేయండి కంపల్సరీ. అసలు ఎంత టేస్టీగుందంటే మా మామయ్యకైతే అసలు ఎంత బాగా నచ్చిందో. ఆయనకి బాగా నచ్చితే గాని చెప్పరండి చాలా బావుంది అని. అలా కొన్ని రెసిపీస్ మాత్రమే చెప్తారు. అంటే మనం అడగకుండానే చెప్తారనమాట. ఆయనకి నచ్చితే చాలా బావుంది, చాలా బావుంది అంటే ఆయనకి బాగా నచ్చింది అని అర్థం అనమాట. ఆయన అడగకుండా చెప్పారు అంటే, ఆయనైతే అడగకుండానే చెప్పారండి చాలా బావుంది అని. అయితే మామయ్య వీడియోలో చెప్పండి అంటే చెప్తానని చెప్పి చెప్పారు. మామూలుగా అయితే అసలు ఆయన ఎక్కువ మాట్లాడరు. అలాంటిది చెప్పారనమాట. నేను చెప్తాను అని చెప్పి. ఈ వీడియోలో గూడా ఆ ఫుటేజ్ అయితే పెట్టాను చూడండి. ఎంత బావుందో. ఇంకా ఇక్కడ బోన్‌లెస్ చికెన్ అయితే తీసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, కొంచెం మిరియాల పొడి అయితే తీసుకొని బాగా కలిపి మ్యారినేట్ చేసిన తర్వాత కొంచెం కార్న్‌ఫ్లోరు, ఇంకా చిల్లీ చికెన్ మసాలా అని మనకు బయట దొరుకుతుంది గదా! అది గూడా ఒక 2 స్పూన్‌లేసుకున్నాను. ఇది మొత్తం మ్యారినేట్ చేసి ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టేసా అనమాట. ఇప్పుడైతే మనం వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకుందాము. ఈ రెసిపీ కొంచెం ప్రాసెస్ ఎక్కువే. కానీ టేస్ట్ మాత్రం అల్టిమేట్‌గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కొంచెం ఆయిల్ గూడా ఎక్కువే పడుతుంది. నేను మాక్సిమం వీలైనంత వరకు తగ్గించాను. అసలు ఇంకా దీనికి చాలా వాళ్ళిచ్చే రెసిపీస్ అయితే అసలు ముందు ఫస్ట్ ఆయిల్‌తో నిండిపోయి ఉంటుంది. ఇంక బిర్యానీ గానీ, కర్రీ గానీ ఇంతింత ఆయిల్ ఉంటుంది. కానీ నేను మాక్సిమం ఆయిల్ అయితే తగ్గించే చేశాను. చాలా వరకు తగ్గించాను. ఇంకింతకన్నా తగ్గిస్తే బాగోదనమాట. రెసిపీ బాగోదు. అందుకే నేను చాలా తక్కువ ఆయిల్‌తో అయితే ట్రై చేస్తున్నాను. కానీ టేస్ట్ మాత్రం అల్టిమేట్‌గా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. ఇది బోన్‌లెస్ అయితే బావుంటుంది.
చికెను ఒక బాండీలో ఆయిలేసి ఏసేసాను కదా మొత్తం. అది ఇంక అలాగా సిమ్‌లో పెట్టేసి బాగా చికెన్ పకోడాలాగా ఫ్రై చేసేసుకోండి. ఇంకా వేరే కళాయిలో వచ్చేసి బాగా ఫైన్‌గా చాప్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోండి. ఇంకా పచ్చిమిర్చి. ఇంకా నేను ఇక్కడ క్లిప్ అయితే మిస్ అయిందండి చెప్పాను కదా! అప్పుడే మామిడికాయలు తెంపడానికి ఎళ్ళిపోయాను. ఇంకా హడావిడిలో పడిపోయి ఇది రికార్డ్ చేయడం మర్చిపోయాననమాట. ఇక్కడ టమాటా ప్యూరీ ఏసాను. ఒక పెద్ద టమాటా ప్యూరీ ఏసాను. కారం ఏసాను. ధనియాల పొడి ఏసాను. కొంచెం వచ్చి గరం మసాలా ఏసాను. కొబ్బరి పాలు కొంచెం హాఫ్ కప్ ఏసాను. ఇంకా 3 స్పూన్స్ పెరుగు కూడా ఏసాను. అవన్నీ ఇక్కడ రికార్డ్ చేయలేకపోయానని చెప్పి మీకు అక్కడ టెక్స్ట్‌లో రాసానండి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకున్నాను. తర్వాత చికెన్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ పైకి తేలిన తర్వాత ఆ క్లిప్ అయితే ఆ 1 మినిట్ క్లిప్పు నేను మిస్ అయిపోయిందండి. అందుకనే చెప్పి మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కానీ ఈ ప్రాసెస్‌లో చేసేటప్పుడు ఏంటంటే చికెను బయట బాగా క్రిస్పీగా వేపుకోవాలి. లోపలైతే చాలా సాఫ్ట్‌గా ఉంటుంది. అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్న ముక్కలు కట్ చేసుకోండి. మీకు ఆన్‌లో పెట్టుకున్నా సరే పైన బాగా క్రిస్పీగా వేగుతుంది. లోపల సాఫ్ట్‌గా ఉంటుంది. త్వరగా కుక్ అవుతుంది గూడా. ఈ రెసిపీకైతే మెయిన్ ఏంటంటే మనకి క్రీమ్ కావాలండి. అమూల్ క్రీమ్ గానీ, మిల్కీ మిస్ట్ క్రీమ్ గానీ మనకి బయట దొరుకుతుంది కదా! ఆ క్రీము కొబ్బరి పాలు వల్లే టేస్ట్ అంతా చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. కంపల్సరీ వేసుకోండి. అది వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది రెస్టారెంట్ స్టైల్ అయితే వస్తుంది. అది లేకపోతే మళ్ళీ నార్మల్ చికెన్ కర్రీ అయిపోతుంది. అందుకనే చెప్తున్నాను. ఇక్కడైతే నేను చికెన్ వేసేసుకున్న తర్వాత ఇంకొక 5 మినిట్స్‌లో దించేస్తాం అనంగా కొంచెం పెరుగుంటుంది కదా! ఆ పెరుగు ఇంకొక 2 స్పూన్లు వేసుకున్నాను. ఇంకా పైన క్రీమ్ అయితే వేసేసుకున్నాను ఈ స్టేజ్‌లోనే. ఇంకొక 5 మినిట్స్‌లో దించేస్తాం అనంగా ఈ 2 వేసుకొని ఇంకా ఒక 10 మినిట్స్ సిమ్‌లోనే పెట్టేసాను బాగా కలిపేసి. అసలు లాస్ట్‌లో కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే అసలు చాలా యమ్మీగా ఉంది. చాలా యమ్మీగా ఉందండి. గ్రేవీ మాత్రం పిల్లలకి కూడా చాలా నచ్చుతుంది. ఇంకా మా ఇంట్లో చాలా ఫేవరెట్ అయిపోయింది ఇది. ఇది నేను ఫస్ట్ టైమ్ ట్రై చేశాను. అదే చెప్పాను కదా! చెన్నైలో ఆ హోటల్‌లో బిర్యానీ మిస్ అవుతున్నాం కదా అని చెప్పి ట్రై చేశాను. ఎగ్జాక్ట్‌గా వచ్చిందో రాలేదో చెప్పలేను గానీ, ఎందుకంటే వాళ్ళు చాలా ఆయిల్, బాగా ఆయిల్ పైకి కనిపిస్తుంది. నా దాంట్లో ఆయిల్ కొంచెం తక్కువయింది. నేను ఆయిల్ తక్కువే ఏసాను, కావాలని తక్కువేసాను. వాళ్ళ దాంట్లో అయితే ఇప్పుడు గ్రేవీ ఎంతుంటుందో ఆయిల్ గూడా అంతుంటుంది. ఇంకా టేస్ట్ వైస్ అయితే మాత్రం అస్సలు మా వాళ్ళైతే దానికన్నా ఇదే బావుంది అని చెప్తున్నారు. కానీ నిజంగా చాలా బావుంది. చెప్పాలంటే రైసు వాళ్ళదసలేం బాగోదు.
ఇది కొబ్బరి పాలేయడం వల్ల ఇంకా చాలా టేస్టీగా ఉంది. నేనైతే నెయ్యి, ఆయిల్ ఇంకా ఈక్వల్‌గా తీసుకున్నాను. హోల్ గరం మసాలా ఏసుకున్నాను. యాజ్ it is మనం బిర్యానీకి ఏమైతే ఏస్తామో అవన్నీ వేసాను. ఇంకా ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్‌గా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఏసి అది కూడా ఒక 2 నిమిషాలు బాగా మగ్గించుకున్న తర్వాత నేనైతే స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్నాను. ఇంకా ఒక టమాటా తీసుకున్నాను. కొత్తిమీర, పుదీనా తీసుకున్నాను. అవి ఫైన్‌గా చాప్ చేసేసి చాపర్‌లో ఏసేసి వేసుకున్నాను. అంతా కలిపి ఒక 2 గుప్పెళ్ళు అనుకోండి. పుదీనా, కొత్తిమీర, ఒక టమాటా వేసుకున్నాను. ఇవన్నీ పెరుగు వేసేయాలి. పెరుగు మామూలుగా ప్యాకెట్ పెరుగు ఉంటుంది కదా! ఆ ప్యాకెట్ పెరుగు కొంచెం చిలికేసుకోండి. అప్పుడు చాలా బావుంది. నేను ఇదివరకు నార్మల్‌గా వేసేసేదాన్ని. అప్పుడు అక్కడక్కడ కనిపిస్తూ ఉండేది. ఇలా మిక్సీ పట్టేసేయడం వల్ల చాలా సాఫ్ట్‌గా క్రీమీ టెక్స్చర్‌తో ఉంది. ఇంకా కారము, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా అయితే వేశాను. అసలు చాలా అంటే చాలా బావుందండి. రైస్ అయితే మాత్రం మీరు చికెన్ ప్లేస్‌లో పన్నీర్ గనక రీప్లేస్ చేసుకున్నారంటే వెజ్ వాళ్ళకి కూడా ఇది చాలా మంచి రెసిపీ అవుతుంది. మీరు ఒకసారి గనక వీకెండ్ పన్నీర్‌తో కూడా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళ ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది ఇది మాత్రం. నేను చెప్తున్నాను కదండీ! ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఫేవరెట్ లిస్ట్‌లో ఇదొక బిర్యానీ యాడ్ అవుతుంది. నాకు యాక్చువల్‌గా దమ్ బిర్యానీ కన్నా కూడా పులావ్ ఇష్టం. కానీ ఇది పులావ్ కన్నా కూడా చాలా బావుంది. నేనైతే ఒక 100 ఎంఎల్ పెరుగు బాగా మిక్సీ పట్టేసి ఏసుకున్నాను. లేదా మీరు విస్కర్‌తో విస్క్ చేసుకొని కూడా ఏసుకోవచ్చు. అలా ప్యాకెట్ పెరుగు వేసేయొద్దు. అలా వేసేస్తే ఏంటంటే మీకు అక్కడక్కడక్కడ కనిపిస్తూ ఉంటది పెరుగు. ఇలాగా విస్క్ చేసుకొని ఏసుకున్నా గానీ, లేదా మిక్సీ పట్టేసి ఏసుకున్నా కూడా క్రీమీ టెక్స్చర్‌తో చాలా బావుంది. ఇవి వేసేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మా ఒక 5 మినిట్స్ ఒక లిడ్ పెట్టేసుకొని వదిలేయండి. తర్వాత రైస్ ఏసేసుకొని కొబ్బరి పాలు ఏసేసుకుంటే, సాల్ట్ చెక్ చేసుకుంటే మన కోకోనట్ రైస్ అయితే రెడీ అండి. నేను ఇదివరకు పెరుగేసేదాన్ని కాదు. ఓన్లీ కోకోనట్ రైస్ అంటే కోకోనట్ మిల్క్ మాత్రమే ఏసేదాన్ని. ఈరోజు పెరుగు గూడా ఏసి ట్రై చేశాను. అసలు ఎంత సూపర్‌గా వచ్చిందంటే అసలు అంత సూపర్‌గా వచ్చింది. చాలా యమ్మీగా ఉందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత రైస్ ఏసేసేయండి. రైస్ ఏసిన తర్వాత కొబ్బరి పాలు ఏసేయడమే. చాలా సింపుల్ అండి. చాలా టేస్టీ. మీరు ఇది ఇది ఒక్కటే కూడా చేసుకున్నా సరే చాలా బావుంటుంది. ఏదైనా ఫ్రై పెట్టుకొని తింటే. మీరు ఇది సెపరేట్‌గా కూడా చేసుకోవచ్చు. ఈ గ్రేవీ కర్రీ లేకపోయినా సరే మీరు ఇదొక సెపరేట్ వంకాయ కూరతో చేసుకున్నా కూడా చాలా బావుంటుందసలు. మసాలా కర్రీస్ దేనితో చేసుకున్నా సరే ఈ రైస్ అయితే మీకు చాలా యమ్మీగా, చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి పాలు తీసుకోవడం కొంచెం కష్టం. కొంచెం టైమ్ టేకింగే. అది గనక మనం నైటే గనక తీసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకున్నామంటే మార్నింగ్ కిడ్స్ లంచ్ బాక్స్‌లో కూడా మనకిది ఒక 15 మినిట్స్‌లో, 20 మినిట్స్ లోపే అయిపోతుంది. కుక్కర్‌లో చేస్తే ఇంకా ఫాస్ట్‌గా అయిపోతుంది. ఇది కేజీ రైస్ కాబట్టి కేజీ ఉడికే కుక్కర్ నా దగ్గర లేదు. అందుకనే నేను ఈ గిన్నెలో చేస్తున్నాను. కొబ్బరి పాలు సరిపోయినంత వేసేసిన తర్వాత నేను ఒక కప్పుకి ఒక కప్పే ఏస్తాననమాట పులావ్‌లో అయితే, కుక్కర్‌లో అయితే. దీంట్లో అయితే మాత్రం ఒక కప్పు రైస్‌కి 1 ½ కప్పు వాటర్ అయితే ఏస్తాను. ఒకవేళ కొబ్బరి పాలు సరిపోకపోతే వాటర్ ఎక్స్‌ట్రా యాడ్ చేసుకున్నాను. మా వారైతే చూడండి స్మెల్‌కి చాలా బావుంది స్మెల్, ఏం చేస్తున్నావు అసలా అని చెప్పి లోపలికొచ్చారనమాట. ఏం చేస్తున్నావు నువ్వు? చాలా మంచి వాసనొస్తుంది అని చెప్పి వచ్చారు. వండుతున్నప్పుడే వచ్చారనమాట. నేనైతే ఇట్లా మమ్మీ, డ్యాడీ బిర్యానీ చేస్తున్నాను అంటే, అవునా అని చెప్పి మా వాళ్ళు అసలు ఎంత ఎక్సైటింగ్‌గా అవునా అని చెప్పి. అసలు చాలా లేట్ అయిపోయింది వంట కూడా. అంటే అన్నీ కొంచెం ప్రాసెస్ ఎక్కువ కదా! కొంచెం లేట్ అయిపోయింది. కానీ అసలెంత బాగా ఎంజాయ్ చేశారో. మా ఆద్య వచ్చేసింది స్కూల్ నుంచి ఆ టైంకి. 2:30 అయిపోయింది వండేసరికి. కానీ టేస్ట్ మాత్రం అసలు అల్టిమేట్‌గా వచ్చింది. చాలా వచ్చింది. నాది గ్యాస్ స్టవ్వు పెద్ద మంట ఎక్కువ రావట్లేదు. అందుకనే చాలా చిన్నగా కుక్ అవుతుంది. అందుకని లేట్ అయిపోయింది నాకు బాగా. చూసారు కదా ఎంత బావుందో! అసలు ఎంత టెంప్టింగ్‌గా ఉందో. నాకైతే చూస్తుంటే కూడా మళ్ళీ ఆకలేస్తుందనమాట. ముందు రోజే చేశాను గానీ, అసలు ఎంత బావుందో అండి. ఒక్క మెతుకు కూడా మిగలలేదసలు. అంత పూర్తిగా తినేసాం అసలు. మామూలుగా కొంచెమన్నా మిగులుతుంది. అసలు ఆ రోజు అస్సలు మిగలలేదు. ఇది వేడిగా కాకపోయినా కొంచెం వేడి తగ్గిపోయినా గూడా ఆ టేస్టీనెస్ అయితే తగ్గదండి. కొన్ని కొన్ని పులావ్స్ వేడిగా తింటేనే బావుంటుంది గదా! ఈ కొబ్బరి పాలు అన్నం మాత్రం చల్లగా అయిపోయినా గూడా చాలా కమ్మగా ఉంటుంది. ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేయండి. కిడ్స్‌కి కూడా చాలా మంచి రెసిపీ. ఇలా సర్వ్ చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది.
బాగా వచ్చిందని బలం చెప్పు. చాలా బాగా వచ్చింది. ఇంగ్లీష్ రాదు. అయిపోయి చెప్పు.
చాలా బాగా, చాలా బాగా వచ్చింది.
నాకసలు నా వంటను పొగిడితే ఎంత ఇష్టమోనండి. అందులో మా ఇంట్లో వాళ్ళు బావుందని తింటే మాత్రం అసలు నాకెక్కడ లేని ఆనందం. మా వాళ్ళు తిని బావుంది అని చెప్తే అసలు నాకెంత ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తది. ఆ రోజు మొత్తం చాలా హ్యాపీగా ఉంటాను నేను. ఇంకా ఈవినింగ్ అయితే సామాన్లన్నీ ఎక్కువైపోయాయి. ఇంకా కడగాల్సిన సామాన్లు చాలా ఎక్కువున్నాయి. అందుకని ఆల్రెడీ ఉన్న సామాన్లు తుడిచేసైతే లోపల పెడుతున్నాను. అంటే మామూలుగా అయితే ఎండిపోతాయి. ఇక్కడ వర్షాలు పడడం వల్ల అనుకుంటా చెమ్మ అసలు ఆరట్లేదు. చెమ్మ చెమ్మగానే ఉంటున్నాయి సామాన్లన్నీ. అందుకని కూర్చొని తుడుస్తున్నాను. ఇదివరకు సామాన్లు ఎవరైనా తుడిస్తే వీళ్ళెందుకు సామాన్లు తుడుస్తున్నారు, అసలు అంత అవసరం ఏముంటది అని అనుకునేదాన్ని. ఇప్పుడే అర్థం అవుతుంది నాకు. ఎందుకంటే ఈ కబోర్డ్స్ నాకు పాత ఇంట్లో ఫస్ట్ కేరళ హౌస్‌లో లేవు. ఇంకా చెన్నై హౌస్‌లో కూడా లేవన్నమాట. ఇక్కడికొచ్చిన తర్వాతే ఈ మాడ్యులర్ కిచెన్ ఈ కబోర్డ్స్ అయితే ఉన్నాయి. అందుకని చెప్పి ఇప్పుడు ఇలా పెట్టేసాం అనుకోండి చెమ్మ చెమ్మగా బొద్దింకలు అలాంటివి వస్తాయి కదా! అందుకని చెమ్మ మొత్తం తుడిచేసి పెట్టుకుంటే మనకి బొద్దింకలు అవి రాకుండా ఉంటాయి. చెమ్ముంటే ఖచ్చితంగా పురుగులొచ్చేస్తాయి. అందుకే నేను నీట్‌గా కూర్చొని తుడుచుకొని పెట్టుకుంటున్నాను. ఇలాంటి పనులన్నీ కూర్చుంటేనే చేయగలుగుతానండి. నేనైతే నిల్చుకొని ఇలాంటి పనులు ఫాస్ట్ ఫాస్ట్‌గా చేయలేను. అందుకే కూర్చొని నిదానంగా తుడుచుకుంటున్నాను. వంట పని ఉన్నప్పుడు ఇలాంటివి పెట్టుకోను. వంట పనంతా అయిపోయి ఇంక ఖాళీగా ఉన్నప్పుడు 4:00కి, 5:00కి టీ పెట్టేసి ఆ టైంలో కూర్చొని ఇలాంటి పనులన్నీ చేసుకుంటాననమాట. ఇది ఈవినింగ్ ఈ పనులన్నీ పెట్టుకుంటాను. అప్పుడైతే కొంచెం ఖాళీగా ఉంటాం కదా! వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ అయితే చూడండి మీకు నచ్చినట్టయితే. Thank you so much for watching and తప్పకుండా కమెంట్ కూడా చేయండి. బాయ్ అండి. ఉంటానైతే ఇవాల్టికి.